నా పేరు కార్తికేయ. నేను ఐదో తరగతి చదువుతున్నాను. ఈరోజు వినాయక చవితి పండుగ గురించి తెలుసుకుందాం. మేధస్సుకు సంపదకు ప్రతీక అయిన వినాయకుడి పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటారు. పురాణాల ఆధారంగా ఒకరోజు పార్వతీదేవి స్నానానికి వెళ్తూ పిండితో చిన్న బాలుడిని చేసి ప్రాణం పోసి గుమ్మం ముందు కాపలా పెట్టి వెళుతుంది. అదే సమయంలో శివుడు తిరిగి వచ్చి తన గుమ్మం దగ్గర తనని అడ్డగిస్తున్న బాలుడి మీద కోపం వచ్చి అతని తల నరికేస్తాడు. లోపలికి వెళ్ళి పార్వతి ద్వారా సంగతి అంతా తెలుసుకుంటాడు. అప్పుడే గజాసురుడిని చంపి వచ్చిన కారణంగా ఏనుగు తలను తీసుకువచ్చి బాలుడికి అతికిస్తారు. ఆ బాలుడు ఏనుగు తలతో మనిషి శరీరంతో ఉన్న వినాయకుడిగా మారి వినాయక పూజలు అందుకుంటున్నాడు. ఆ రోజు వినాయకుని ఇరవై ఒక రకాల పత్తితో పూజించి మోదకాలు, ఉండ్రాలు, లడ్డూలు నైవేద్యంగా సమర్పిస్తారు. బ్రిటిష్ పరిపాలనలో అణగారిన భారత జాతిని మేలుకొల్పడానికి లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు వినాయక చవితిని ప్రజా పండుగగా జరుపుకునే సాంప్రదాయాన్ని పునరుద్ధరించారు.
నా పేరు పరిణిత. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. నేను జాతకం చెప్పబోతున్నాను. అయ్యల్లారా అమ్మల్లారా, రండమ్మా రండి, మీకు జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను. మీ జాతకాన్ని మీరే పరీక్షించుకునే అవకాశం. రండమ్మా రండి. ఒక కార్డు తీసుకోండి. విఘ్నాలకు అధిపతి వినాయకుడు వచ్చినాడు నాయన, నీకంతా శుభం జరుగుతుంది.